ఎన్నికలు సమీపిస్తుండటంతో పార్టీల ప్రచార హోరు పీక్స్కి చేరింది. మిగిలిన కొద్ది సమయంలో వీలైనంత వరకు ఓటర్లను మెప్పించాలని నేతలు తాపత్రయపడుతున్నారు. తమదైన పద్ధతిలో ప్రత్యర్థులపై విమర్శలు చేస్తూ ప్రజలకు హామీలు ఇస్తున్నారు. మరి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు? విజయవాడ ఓటర్లు ఏం ఆశిస్తున్నారు?
కంచికచర్ల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా, N T R complex, shop number one, Kanchikacherla.
ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఎలా ఉందండి?
పనితీరు పర్వాలేదండి, బాగానే ఉంది. కానీ కొన్ని సంస్థల వలన ప్రభుత్వ పనితీరు మెరుగుపడలేదండి.
ఏం సమస్యలు?
ఈ ఆరోగ్యశ్రీ సమస్యలు కానీ, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చేసే పని విధానం కానీ కొన్ని సంస్థల వలన అవి మెరుగుపడలేదు.
ప్రస్తుత ప్రభు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
ప్రభుత్వం బాగానే ఉంది. కొంతమంది అవునంటారు, పది మంది కాదంటారు, ఇరవై మంది అవునంటారు.
ఉమ్.
కాదని నేను అన్నా.
ఉమ్.
ప్రభుత్వం బాగానే ఉంది, ప్రజలు బాగానే చూస్తున్నారు,
ఉమ్. పథకాలన్నీ బాగానే వస్తున్నాయా?
పథకాలన్నీ బాగానే వస్తున్నాయి. మీకు అవన్నీ
టీడీపీ గవర్నమెంట్లో పథకాలు ఏమన్నా బాగా రాలేదా?
వస్తున్నాయండి, మాకు వస్తూనే ఉన్నాయి. డ్వాక్రా వాళ్ళకి వస్తూనే ఉన్నాయి, ఆటోళ్ళకి నలభై ఐదు సంవత్సరాలకు వస్తూనే ఉన్నాయి, ఆటో పదివేలకు వస్తూనే ఉన్నాయి, బాగానే వస్తున్నాయి.
ఉమ్. రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వం వస్తుందని మీ ఆలోచన?
లాస్ట్ మళ్ళీ వైసీపీ వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఓకే.
మాది కంచికచర్ల, జి సాంబశివరావు.
ఏం- ఉమ్. మీ పేరు? ఆ. ప్రభుత్వ ప- ప్రస్తుత ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? బాగాలేదా? ఏ ఎందుకని? పథకాలు ఏమి రావట్లేదా మీకు?
మాకు రాలేదు.
పథకాలు ఏమి రాలేదు ఎందుకని? గత ప్రభుత్వంలో వచ్చినాయా? టీడీపీ ప్రభుత్వంలో వచ్చినాయా? ఉమ్. రానున్న రోజుల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
టీడీపీ.
టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
నా పేరు జమలయ్య గొల్లపల్లి, నాది పరిటాల గ్రామం. ఈరోజు వృద్ధి రేటు ఎంత ఉంది, ఈరోజు విద్యా వ్యవస్థ ఎలా ఉంది, నిన్న ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉంది, నాడు నేడు ద్వారా ఒక స్కూల్లే కానీ హాస్పిటల్సే కానీ వైద్య ఆరోగ్యం ఎన్నిటి మీద గత ప్రభుత్వం ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉంది అనేది తప్పకుండా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.